అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. రొటీన్‌కు భిన్నంగా కలెక్టర్ల కాన్ఫరెన్స్, సీఎం హర్షం. కలెక్టర్ల కాన్ఫరెన్స్లో 6 జిల్లాల కలెక్టర్లు ప్రదర్శించిన బెస్ట్ ప్రాక్టీసెస్ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. జిల్లాల కలెక్టర్లు ప్రదర్శించిన కొన్ని ప్రాజెక్టులు దేశానికే ఆదర్శంగా ఉన్నాయంటూ కితాబిచ్చారు. 5వ కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొత్త విధానాన్ని అవలంబించారు. వివిధ జిల్లాల్లో కలెక్టర్లు అమలు చేస్తున్న బెస్ట్ ప్రాక్టీసెస్ను ఆయా జిల్లాల కలెక్టర్లతోనే సీఎం ప్రజెంటేషన్ ఇప్పించారు. 6 జిల్లాల కలెక్టర్లు ప్రదర్శించిన బెస్ట్ ప్రాక్టీసెస్ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. జిల్లాల కలెక్టర్లు ప్రదర్శించిన కొన్ని ప్రాజెక్టులు దేశానికే ఆదర్శంగా ఉన్నాయంటూ కితాబిచ్చారు. రొటీన్గా కాకుండా ప్రజలకు ఉపయోగపడేలా కలెక్టర్ కాన్ఫరెన్స్లో చర్చ జరిగినందుకు ఆనందంగా ఉందన్నారు. జిల్లాలో అత్యుత్తమ విధానాల ద్వారా సేవలు అందిస్తున్న కలెక్టర్లను అభినందించారు. వచ్చే కలెక్టర్ల సమావేశం నాటికి ప్రజలకు ఉపయోగపడే మరిన్ని వినూత్న ఆలోచనలు, కార్యక్రమాలతో రావాలని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. కలెక్టర్లు ఇచ్చిన ప్రజెంటేషన్ ఇవే. వివిధ అంశాలపై అల్లూరు, పార్వతీపురం, మన్యం, ఏలూరు, నెల్లూరు, కడప, అనంతపురం జిల్లాల కలెక్టర్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. విద్యార్థుల్లో ప్రతిభను ప్రోత్సహించేలా రూపొందించిన ప్రాజెక్టు నిర్మాణం గురించి అల్లూరు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ వివరించారు. విద్యార్థులకు పరిశుభ్రత, హైజానిక్ కండిషన్స్ పాటించేలా రూపొందించిన ముస్తాబు కార్యక్రమాన్ని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి ప్రజెంటేషన్ చేశారు. నాటుసారా తయారీదారుల జీవితాల్లో మార్పు తెస్తూ వారిని మైక్రో ఎంటర్ప్రెన్యూర్లుగా తీర్చిదిద్దేలా రూపొందించిన ప్రాజెక్టు మార్పు కార్యక్రమాన్ని ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ప్రజెంటేషన్ చేశారు. రైతులో సాధికారత, ఆర్థిక లబ్ధి, వ్యవసాయంలో ఉత్తమ విధానాలు పాటించేలా రూపొందించిన ఛాంపియన్ ఫార్మర్స్ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా హిమాంశు శుక్ల వివరించారు. విద్యార్థులకు నాణ్యమైన, రుచికరమైన పౌష్టికాహారాన్ని మధ్యాహ్నం భోజనంలో అందించేందుకు ఏర్పాటు చేసిన స్మార్ట్ కిచెన్లపై కడప కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రెవెన్యూ రికార్డుల ట్యాంపరింగ్ చేయకుండా చేపట్టిన డిజిటలైజేషన్ విధానం, ఏఐ వినియోగంపై రూపొందించిన ప్రాజెక్టును అనంతపురం జిల్లా కలెక్టర్ ఆనంద్ ప్రజెంట్ చేశారు. ఈ విధంగా జిల్లా కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి పలు సూచనలు చేశారు.
ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో ప్రజెంట్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు చూస్తున్న వీడియోలో కింద హైప ఒకటి ప్రదర్శన చేయబడుతుంది. ప్రెస్ చేసిన వెంటనే కొన్ని పాయింట్లు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా హైపని లైక్ చేస్తారని కోరుతూ, మరి ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.